Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ వాతావరణ శాఖ లేటెస్ట్ వెదర్ అప్డేట్ విడుదల చేసింది. బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం తీవ్ర వాయుగుండం కారణంగా ఈ యొక్క దిత్వా తుఫాను ఇప్పటి వరకు సృష్టించిన బీభత్సం ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క. వాతావరణ శాఖ డేంజర్ అలర్ట్ జారీ చేసిందండి. ఈ జిల్లాల్లో ప్రజలకు భారీ వర్షాలు, మూడు రోజులు ఏకదాటిగా వర్షాలు పడబోతున్నాయి. రేపు స్కూళ్లకు మరోసారి సెలవు ప్రకటిస్తున్నారు. ఇప్పటికే ఒకసారి సెలవు ఇచ్చిన ప్రభుత్వం రెండోసారి కూడా పిల్లల యొక్క భద్రత దృష్ట్యా, ఈ దిత్వా తుఫాను దృష్ట్యా గవర్నమెంట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి లేటెస్ట్ వాతావరణ రిపోర్టు ప్రతిరోజు మీరు కూడా తెలుసుకోవాలంటే మాత్రం ఈ వీడియోని మీరు లైక్ చేయండి, అలాగే కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ అటు స్కూల్కి వెళ్ళే పిల్లలకు కావచ్చు, పనులు చేసుకునే వారికైనా కానీ, లేదంటే రైతులకైనా కానీ ఇటువంటి వాతావరణ విషయాలు మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాము. ఇక మెయిన్ పాయింట్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ కొద్దిసేపటి క్రితమే రెయిన్ అలర్ట్ విడుదలైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై దిత్వా తుఫాన్ ప్రభావం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో మరో మూడు రోజుల పాటు ఏపీలో వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. తుఫాను బలపడి తీవ్ర వాయుగుండంగా మారిందని, మరికొన్ని గంటల్లో వాయుగుండం బలహీనపడుతుందని తెలిపింది. దీని ప్రభావంతో వచ్చే మూడు రోజులు ఏపీలో వానలు పడతాయి. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ గారు చెప్పిన విధంగా ఇప్పటికే ఒకరోజు సెలవు ఇచ్చిన కారణంగా రేపు కూడా చాలా ప్రాంతాల్లో సెలవు ఇవ్వబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముఖ్య గమనిక, ముఖ్య గమనిక, ముఖ్య గమనిక. ముఖ్యంగా స్కూలుకు వెళ్ళేవారు, పనులు చేసుకునేవారు, రైతులకు సంబంధించి ముఖ్య గమనిక. రాష్ట్రంలో మరో మూడు రోజుల పాటు వర్షాలు కొనసాగనున్నాయి. బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం కొనసాగుతోంది. దీని యొక్క ప్రభావంతో మంగళవారం రోజున ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లా, కాకినాడ, ఉభయ గోదావరి జిల్లాలు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలు, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలలో, వీటితో పాటుగా రాయలసీమ జిల్లాల్లో కూడా మంగళవారం రోజున అత్యంత భారీ వర్షాలు పడనున్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ప్రఖర్ జైన్ గారు కొద్దిసేపటి క్రితమే విడుదల చేశారు. మరోవైపు సోమవారం సాయంత్రం ఐదు గంటల వరకు నెల్లూరు జిల్లాలో అత్యధిక వర్షపాతం కురిసింది. నెల్లూరు జిల్లా కొడవలూరులో ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వరకు వర్షపాతం నమోదైనట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. నెల్లూరులో ముప్పై ఆరు పాయింట్ ఏడు మిల్లీమీటర్లు, అలాగే తిరుపతి జిల్లాలలో తిరుపతి జిల్లా తడలో ముప్పై మూడు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. నెల్లూరులో అత్యధికంగా ముప్పై ఆరు పాయింట్ ఏడు, తిరుపతిలో మాత్రం ముప్పై మూడు పే అంకితమైంది.
మరోవైపు నైరుతి బంగాళాఖాతంలోని దిత్వా తుఫాను బలహీనపడి తీవ్ర వాయుగుండంగా మారింది. రాబోయే కొన్ని గంటలలో వాయుగుండంగా మారనుంది. దీని ప్రభావంతో వచ్చే మూడు రోజులు చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలలో పాటుగా దక్షిణ కోస్తా జిల్లాలో కూడా వానలు పడే అవకాశం ఉందని వాతావరణ అధికారులు హెచ్చరించారు. మరోవైపు దిత్వా తుఫాను కారణంగా తిరుమలలో గత రెండు రోజులుగా వర్షం దంచుకొడుతోంది. అలాగే శ్రీకాళహస్తిలోనూ ఎడతెరుపు లేకుండా వాన పడుతోంది. దీంతో ఆలయానికి వచ్చే భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. అటు తుఫాన్ ప్రభావం, భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తలు చేపట్టారు అధికారులు. కంట్రోల్ రూమ్లను కూడా ఏర్పాటు చేసి నెంబర్లు విడుదల చేశారు. తుఫాన్ ఎఫెక్ట్ వల్ల సోమవారం రోజున చాలా జిల్లాలకు స్కూళ్లకు పిల్లలకు సెలవులు ఇచ్చేశారు. తుఫాన్ ఎఫెక్టు నెల్లూరులో భారీ వానలు. మరోవైపు దిత్వా తుఫాన్ ప్రభావం నెల్లూరు జిల్లాపై కూడా పడింది. జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. సోమవారం తెల్లవారుజామున నుంచి నెల్లూరు నగరంలో ఎడతెరపు లేకుండా వాన పడుతుంది. నెల్లూరులోని గాంధీబొమ్మ సెంటర్, కనమహాల్ సెంటర్ వంటి ప్రాంతాలలో రహదారులపై నీరు నిలిచి ప్రజలు రాకపోకలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు పడుతుండటంతో వరి నాట్లు వేసే రైతులు కూడా ఆందోళన చెందుతున్నారు. రేపు కూడా చాలా జిల్లాలలో భారీ వర్షాలు అయితే ఉండబోతున్నాయి. ఈ రోజు నుంచి వరుసగా మూడు రోజులు సెలవులు, మూడు రోజులు వర్షాలు ఉండబోతున్నాయి కాబట్టి మంగళవారం కొన్ని జిల్లాలకు సెలవులు ఇచ్చే అవకాశం ఉంది. ఏ ఏ జిల్లాలకు సెలవులు ఇస్తున్నారు అనేది విషయం గురించి మరో వీడియోలో వస్తుంది.